శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఆడవాళ్ళకి చాలా అవసరమైనవి నేను ఇప్పుడు చెప్పబోతున్నా అండి. నిజంగా ఇవి ఫాలో అయితే ఆడవాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటిది అది అంటే, స్నానం చేసేటప్పుడు రాక్ సాల్ట్ని నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయండి. అయితే కొంచెం వేసుకోండి, ఎక్కువగా కాదు. తలస్నానం చేసేటప్పుడు మాత్రం సాల్ట్ వేసుకోకండి, ఎందుకంటే జుట్టు ఊడిపోతుంది. తలస్నానం చేసేటప్పుడు మామూలు నీళ్ళతో స్నానం చేసి మనం శరీర భాగాల తడుపుకునేటప్పుడు రాక్ సాల్ట్ని వేసుకొని స్నానం చేయండి. మీకు ఎటువంటి బయట నుంచి వచ్చే నరదృష్టి అనేది తగలదన్నమాట. అలాగే బయటికి వెళ్ళేటప్పుడు అందంగా ఉండని ఉండకపోనివ్వనండి, నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతి మనిషిని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు అరికాలికి కొంచెం కొబ్బరి నూనె అలా రాసుకొని వెళ్ళండి. మీరు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ మీతో వస్తుంది. మనతో ఎవరితో అయినా మనం బయటికి వెళితే ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మనల్ని తగులుకొని వస్తుంది. కానీ ఈ కొబ్బరి నూనెని అరికాల్లో రాసుకొని రావటం వల్ల అస్సలు నెగిటివ్ ఎనర్జీ తిరిగి వెనక్కి మనతో పాటు రాదు, అక్కడే ఆగిపోతుంది. అంటే నూనెకి ఏదైనా తగిలితే నీళ్లు పోస్తే అంటుకోకుండా ఎలా జారిపోతుందో నెగిటివ్ ఎనర్జీ కూడా అలా. అంటే బయటికి వెళ్ళినప్పుడు అంటే మనం నడిచి వెళ్తాం, పాదాల నుంచే మనకు నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. కాబట్టి కాళ్ళకి కొంచెం అంత నూనె రాసుకోండి, మరి ఎక్కువగా రాసుకోకండి. ఎక్కడైనా చెప్పులు వదిలి నడవాల్సి వస్తే జారి పడతారు కాబట్టి చెప్తున్నాను. అలాగే హృదయ స్థానం మందు కుంకుమని, గంధం పెట్టి దాని మీద కుంకుమని పెట్టుకొని బయటికి వెళ్ళండి. మీ శత్రువులు కూడా మీకు మిత్రులు అయిపోతారనమాట. ఖచ్చితంగా అలా చేయాలండి. చిన్న కాటుకనైనా పెట్టుకోండి. గంధము, కుంకుమ ఇవన్నీ ఒక పెద్ద ప్రాసెస్ అండి. డ్రెస్సుకు అవుద్ది అన్నప్పుడు కొంచెం చిన్న కాటుకనైనా యథస్థానమందు హృదయ స్థానమందు పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఎటువంటి నరదృష్టి కానీ శత్రు ప్రభావం కానీ ఏమీ కూడా మీ మీద ప్రభావం చూపించదు. అలాగే తలస్నానం చేశాక వారానికి ఒక్కసారైనా కూడా తల వెంట్రుకలకి సాంబ్రాణిని వేయండి. నిజమండి, పూర్వకాలంలో పాత సినిమాలు చూస్తే మనకి రాజులు మహారాణులు సినిమాలు చూసినా కూడా వెంట్రుకలకి సాంబ్రాణి పడుతూ ఉంటారు. ఎందుకు అంటే వెంట్రుకలకి ఆరోగ్యం, మంచి సువాసన, అలాగే ఎటువంటి దిష్టి తగిలి ఆ జుట్టు అనేది ఊడిపోకుండా అందంగా పొడవుగా పెరుగుతుందన్నమాట సాంబ్రాణి వేయటం వల్ల. అష్టమి, అమావాస్య, ఆదివారము ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గాదేవి యొక్క స్తోత్రాన్ని పారాయణం చేయండి. భైరవుణ్ణి తలుచుకొని నమస్కారం చేస్తే ఇంకా మంచిది. ఎప్పుడెప్పుడు అంటే అష్టమి, అమావాస్య, ఆదివారం ఈ 3 రోజుల్లో అన్నమాట. అద్భుతమైన దినాలు, దుర్గాదేవి పిలిస్తే పలికే దినాలు కూడా అవే అన్నమాట. మీరు ఇంట్లో చిత్రపటాన్ని పెట్టుకోవాలా అంటే అలాంటివి ఏం లేదు. ఏ అమ్మవారి ఫోటో అయినా ఎవరింట్లో అయినా ఉంటుంది. కనీసం వెంకటేశ్వర స్వామి వక్షస్థలం మందు లక్ష్మీదేవి అయినా ఉంటుంది. కాబట్టి ఆ అమ్మవారినే దుర్గాదేవిగా మీరు భావించి ఇలా చేయండి. అలాగే ఉదయం లేవగానే 21 సార్లు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవండి. అలాగే రాత్రి పడుకునే ముందు ఓం నమః శివాయ అని 11 సార్లు అనుకోండి. ఆ మహిళకి రాత్రి పడుకునేటప్పుడు నమశివాయ మంత్రం చెప్తాం కదా, ఎటువంటి దుష్ట స్వప్నాలు రావు. అలాగే నిద్రలేస్తూనే గణపతిని అనుకుంటే ఆ రోజు చేసే పనులన్నింటిలో ఎటువంటి ఆటంకం లేకుండా మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఆడవాళ్ళు చేయవలసిన ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను నెక్స్ట్ ఎపిసోడ్స్లో మీకు నేను అందిస్తాను. స్వస్తి.